ఇంట్లో అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అలా భోజనం చేస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అప్పు ఏది ఇంకా రాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రుద్రాణి అయితే అప్పు ఎందుకు వస్తుంది, రాదు, అక్క బావకి విడాకులు ఇస్తాను అనేసరికి అప్పు భయపడిపోయింది. అప్పుని అనరాని మాటలన్నీ అని కావ్య వచ్చి ఇప్పుడు ఇక్కడ కూర్చుంది అని చెప్పి రుద్రాణి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే అయ్యో అలా కాదు అని చెప్పి అంటాడు. అయ్యా ఆ మాట వినగానే కావ్య అయితే నేను మా చెల్లిని ఎందుకు ఏమైనా అంటాను, మా చెల్లిని ఏమీ అనలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే ఏమమ్మా కావ్య, నా కోడళ్ళే దొరికిందా నీకు? నీకు తిట్టడానికి ఇంకెవరూ దొరకలేదా? నా కోడలే దొరికిందా? అయినా మీరు మీరు బాగానే ఉంటారు. ఇప్పుడు నీ కడుపులో బిడ్డకి ప్రాబ్లం ఉందని నీ కడుపును తీయించుకోవాలని రేపొద్దున నా కోడలకు కూడా అలాంటి ప్రాబ్లం ఉండాలని మీరు ఆశిస్తున్నారా ఏంటా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో అలా ఎందుకు అనుకుంటారు చిన్నత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా, లేకపోతే నువ్వు నా కోడల మీద పడ్డావేంటి అని చెప్పి ధాన్యలక్ష్మి కావ్యని అనరాని మాటలు అంటూ ఉంటుంది. దాంతో కావ్య చాలా బాధపడుతూ అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంది. అది చూసి అపర్ణ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ ధాన్యలక్ష్మి ఒక్కటి పెట్టదు, ఈ ధాన్యలక్ష్మి కారణంగా కావ్య తినకుండా మధ్యలోనే వెళ్ళిపోతుంది అని చెప్పి ధాన్యలక్ష్మి వైపు అపర్ణ చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి అన్న మాటలకు కావ్య చాలా బాధపడుతూ ఏం చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది.